బిడ్డ, ఈరోజు నువ్వు పొందబోతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వరం గురించి చెప్పబోతూ ఉన్నాను. కానీ నువ్వు మొదలు పెట్టబోయేటువంటి యొక్క పనిలో ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయో, నువ్వు ఎలా బ్రతకాలి అని తెలుసుకోవాలో నేను చెప్పేటువంటి ఈ ఒక్క సందేశాన్ని విను. ఇది నమ్మి నువ్వు ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. నువ్వు చేసేటువంటి పనిలో ఆటంకాలు, అవరోధాలు, అడ్డంకులు ఎన్ని ఎదురొచ్చినా కూడా జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. అయితే నువ్వు ఏదైనా కొత్తగా మొదలుపెట్టినప్పుడు మొదట నిన్ను చూసి నవ్వుతూ ఉంటారు, తరువాత నిన్ను చూసి ఛాలెంజ్ చేస్తారు, ఆ తరువాత వాళ్ళే నిన్ను మెచ్చుకుంటారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు చేసేటువంటి పనిలో ఆటంకాలు, అపహాస్యాలు, అవరోధాలు చాలా వస్తూ ఉన్నాయి అంటే నువ్వు విజయానికి దగ్గరలో ఉన్నావన్నమాట. నీ విజయాన్ని చూసి ఓర్చుకోలేక ఓర్వలేనితనంతో ఎదుటివారు నీ మీద విషాన్ని చిమ్మాలని చూస్తూ ఉన్నారు. అయితే పైపైన నమ్మకాన్ని నువ్వు విడవకుండా తగినటువంటి కృషి చేస్తూ అపహాస్యం చేసిన వాళ్ళ ఎదుటే నిన్ను అభినందించేలాగా ఎదగాలి. దానికోసం నువ్వు ఖచ్చితంగా కష్టపడవలసి ఉంటుంది. బాధలు, బాధ్యతలు అన్నీ కూడా బ్రతకటానికి మనం నేర్చుకునేటువంటి ఒక పాఠం లాంటివి. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ ఉంటుంది. ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం అనేది ఉంటుంది. ప్రతిదీ ప్రతిసారి మనం అడగటం వలన అలుసైపోతూ ఉంటావు. కాబట్టి చెప్పినట్లుగా అమ్మ చెప్పిన విధానాన్ని పాటిస్తూ ఖచ్చితంగా నువ్వు ఈ ఒక్క పని చేయి, జీవితంలో ముందుకి సాగుతావు. నిన్ను చూసి నవ్విన వాళ్ళందరికీ కూడా నిన్ను అభినందించేటువంటి రోజు అనేది ఆ తల్లి తీసుకురాబోతూ ఉంది. అమ్మ చల్లని చూపు నీపై పడింది కాబట్టే ఆ తల్లి నీకు ఈ సందేశాన్ని పంపిస్తుంది. కాలం మారుతుందో లేదో తెలియదు, కానీ మనుషులు మాత్రం ఏదో ఒకరోజు ఖచ్చితంగా మారి తీరతారు. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలాగా, మనం ఎదుట లేనప్పుడు మరొకలాగా ఉంటూ ఉంటారు. కానీ ఎవరిని నమ్మాలి, ఎలా నమ్మాలి, ఎంతవరకు నమ్మాలి అనేది నువ్వు గ్రహించగలిగినట్లయితే ఖచ్చితంగా జీవితంలో పైకనేది ఎదుగుతావు. నీ జీవితాన్ని చక్కని పూల బాటలో మార్చుకునేటువంటి అవకాశం నీ చేతుల్లో ఉంది. కాబట్టి కారణం లేకుండా ఎవ్వరినీ కూడా నమ్మకూడదు.
ఎలాగూ మనం ఏదీ చెయ్యట్లేదు అని హేళన చేసే వాళ్ళందరికీ కూడా మన మౌనంతోనే ఒక్క సమాధానాన్ని చెప్పాలి. అరిచి గొడవలు పెట్టుకుని బాధలు పడకుండా మౌనంగా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ఖచ్చితంగా వారు నిన్ను అభినందించేటువంటి రోజు తొందరలో రాబోతూ ఉంది. వారందరూ కూడా నీ దగ్గరకు వచ్చి నువ్వే కరెక్టు, నువ్వే నిజమైన వ్యక్తిత్వాన్ని పొందావు అనేటువంటి అద్భుతమైనటువంటి రోజు కూడా నీ కోసం రాబోతూ ఉంది. నీకు ఇష్టమైన వాళ్ళు మీకు ఫోన్ చేయలేదని అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే ఈరోజు నిన్ను పక్కకు పెట్టినా కానీ వాళ్ళకి మీరంటే ఎంతో ఇష్టం ఉంటుంది. ఎంత బిజీగా ఉన్నా కానీ ఏదో ఒక రోజు నీ కోసం వెతుక్కుంటూ వస్తారు. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్లుగా జీవితంలో ముందుకు వెళుతూ ఉంటావన్నమాట. అలాగే చాలామంది వచ్చి ఎన్నో రకాల మాటలు చెబుతూ ఉంటారు. ఎలాగంటే ఆకలి తీరిపోయినాక అన్నాన్ని, అవసరం తీరిపోయాక మనుషుల్ని మరొకలాగా చూస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ముందు జాగ్రత్తగా నువ్వు పరిశీలించి గ్రహించు. అప్పుడే నీ జీవితం చక్కగా సాగుతుంది. నమ్మి మోసపోతే జీవితంలో ఎదుర్కోలేని సమస్యలనేవి నీకు వస్తాయి. ఎప్పుడైతే నీ అంతట నువ్వు ఆలోచించి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావో అప్పుడే నీ జీవితం ముందుకి సాగుతుంది. ఆ రోజే నీ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. అప్పటి నుంచే నీ విజయానికి తొలిమెట్టు అనేది మొదలవుతుంది. కాబట్టి మారాల్సింది మనిషి, మనస్సు కాదు. నీ మనస్సుని నిగ్రహం చేసుకొని నువ్వు మొదలుపెట్టిన పని తొందరగా పూర్తి చేయగలుగుతావు. అలా పూర్తి చేసేటువంటి సహకారాన్ని నేను కల్పిస్తాను. నీకు చేదోడుగా నీ వెంట ఉండి నువ్వు చేసేటువంటి ప్రతి పనిలో కూడా నీకు నేను తోడుగా ఉంటాను. నువ్వు ఆలోచించేటువంటి విధానంలో, నువ్వు పలికేటువంటి పలుకుల్లో, నువ్వు పెట్టేటువంటి పనుల్లో ప్రతిదీ కూడా నీకు అండగా నిలబడి నీకు చేయూతనివ్వటానికి ఈ అమ్మ గుర్తు, ఆ అమ్మ ఉన్నదన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. కష్టకాలంలో ఒక్కసారి అమ్మ అని పిలిస్తే నీ జీవితాన్ని చక్కని మంచి పూలబాటలో నడిపిస్తాను. అలాగే నువ్వు కలలు కన్నంత తొందరగా నీ జీవితాన్ని మంచి దారిలో పెడతాను కూడా. విమర్శ అనేది ఒక విధమైనటువంటిది, అందరూ దాన్ని నిర్వహించలేరు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఏదో ఒక పొరపాటు అనేది చేస్తూ ఉంటారు. కానీ వారి తప్పుని కప్పిపుచ్చుకోవటానికి విమర్శిస్తూ, ఎదుటి వాళ్ళని విమర్శిస్తూ ఉంటారు. నువ్వు ఎంత మంచితనంతో బ్రతుకుతా ఉన్నా కూడా నువ్వు చేసేటువంటి ఒక్క చిన్న పొరపాటు కోసం ఈ లోకం ఎదురు చూస్తూ ఉంటుంది. దానిని ఒక చిన్న తప్పు పొరపాటైనా కూడా భూతద్దంలో పెట్టి చూపించటం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది లోకానికి ఉన్నటువంటి ఒక నైజం అనేది నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఎంత విలువగా నీ జీవితాన్ని కాపాడుకుంటావో అంతే చక్కగా నీ జీవితం ముందుకి సాగిపోతుంది. జరిగిపోయినటువంటి దానిని, అలసిపోయినటువంటి మనస్సుని, అట్లాంటి వాటిని మనం తిరిగి వెనుకకి తీసుకురాలేము. వాటి గురించి నువ్వు అస్సలు బాధపడవద్దు, ఆలోచించటం కూడా అనవసరం. జరిగిపోయిన కాలాన్ని ముందుకు మళ్ళీ తీసుకురాలేవు. అక్కడే నా జీవితం ఉంది, దాన్ని నేను ఎలా మరుచుకోవాలి అనేటువంటిది వదిలేసేయి. ఈ నిమిషం, ఈ రోజు నుంచి ఈ తల్లి ఇస్తున్న వాగ్దానంతో ముందడుగు ప్రారంభించు. నీకున్నటువంటి సాయి శక్తులా నీకు తెలిసినటువంటి పనిలో నీకు తోడుగా ఉండేటువంటి తల్లిని నేను. నీకున్నటువంటి సమస్యలను తీర్చేది నేనే. కారణం లేకుండా ఎవ్వరూ మౌనంగా ఉండరు. కొండంత బాధ ఒక్కొక్కసారి మాటల్ని పైకి రానివ్వకుండా కూడా తొక్కేస్తూ ఉంటుంది. ఆ బాధనంతటినీ కూడా దిగమింగేసి ఒక్కడుగు ముందుకు వెయ్యి. ఆ అడుగులో నీకు తోడు నేనున్నాననేటువంటి విషయాన్ని అస్సలు మరచిపోకు. అమ్మ అనుగ్రహం అనేది నీపై ఉన్నదని ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే నువ్వు అమ్మతో ఉన్నాను, నా తోడు అమ్మ ఉంది అని ఫీల్ అవుతావో, అంటే అమ్మని స్మరిస్తావో, ఆ నిమిషం ఆ తల్లి నీ పక్కన ఉన్నట్లుగానే భావించు. అలాగే నీకు ఎవరైతే తోడు కావాలని కోరుకుంటున్నావో తొందరలోనే వారి నుంచి నీకు ఒక మెసేజ్ రూపంలో వస్తుంది. అంటే వారు నీ దగ్గరికి రావటానికి తగిన సమయం ఆసన్నమవుతుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ జీవితాన్ని ఎంత అందమైన పూల బాటగా మార్చుకుంటావో నీ చేతిలోనే ఉంది. కాలం మారుతుందో లేదో కానీ ఖచ్చితంగా మనుషులు మారతారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. మనస్సు ఇవాళ మారకపోవచ్చు, ఎంత కఠినంగా ఎంత కోపంగా ఉన్నా కానీ రేపటి రోజున అవన్నీ కూడా తొలగిపోతాయి. చీకట్లన్నీ తొలగిపోయి వెలుగు నీ జీవితంలోనికి వచ్చే సమయం అనేది ఆసన్నమయ్యింది. ఆ వెలుగుతో నీ జీవితాన్ని సంతోషాలు సంబరాలతో నిండిపోయేలాగా, మనస్సంతా సంతోషంతో గడిచిపోయేలాగా చక్కని అవకాశాన్ని రూపుదిద్దుకో. అమ్మ మాట విని తొలి అడుగు ముందడుగు అనేది వెయ్యి. నువ్వు ఎంత మంచిగా ఉంటే నీ జీవితం అంత చక్కగా సాగిపోతుంది. కాబట్టి అందరి కష్టాల్లో అండగా నిలబడేటువంటి వ్యక్తి కష్టం వచ్చినప్పుడు తోడుగా నిలబడటానికి ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే మనం సంతోషంగా ఉంటే మన చుట్టూ 10 మంది ఉంటారు.
అదే మనం బాధల్లో ఉంటే ఎక్కడ సహాయం చేయవలసి వస్తుందో అని ఎవరికి వారు పక్కకి తన్నుకుంటూ వెళ్ళిపోతారు. కానీ నీ సంతోషంలో కన్నా నీ బాధల్లో ఎక్కువగా తోడుండి పాలు పంచుకోవటానికి, నీకు ధైర్యాన్ని చెప్పి వెన్ను తట్టడానికి నేనున్నానమ్మా. ఈ ఒక్క విషయాన్ని అమ్మ అనుగ్రహంగా భావిస్తూ, అమ్మ ఇచ్చేటువంటి ఒక సందేశంగా భావిస్తూ నీ ఒక్క జీవితాన్ని అందంగా రూపుదిద్దుకో. విలువైన వాళ్లతో కాదు, విలువలు తెలిసిన వాళ్ళతోటి స్నేహం చెయ్యి. ఎప్పటికీ వారిని కోల్పోవు. ఎందుకంటే విలువ తెలిసిన వాళ్ళు ఎన్నటికీ నిన్ను చేజార్చుకోరు. జీవితం విలువ, మనిషి విలువ తెలిసిన వాళ్ళు నిన్ను చక్కగా చూసుకునేటువంటి వారు అవుతారు. ఈ విషయాన్ని గమనించి మంచి దారిలో నడవటానికి ప్రయత్నం.